పన్నీర్ కర్రీ చేస్తున్నాము, ఒకసారి చూడండి. ముందుగా నెయ్యితో నెయ్యి వేస్తున్నాను. కొంచెం మంచి నెయ్యి కరిగాక కావాల్సినవి పన్నీర్ కొద్దిగా మనము నెయ్యిలో ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుంది. మీరు నూనెతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను నెయ్యి వేస్తున్నా. కొంచెం నెయ్యి వేస్తే కొంచెం రుచి అనేది కొంచెం బాగుంటుంది అని చెప్పి నెయ్యితో చేస్తున్నా. మరీ ఎక్కువ ఫ్రై కావద్దు, లైట్గా ఉండాలి. అప్పుడే మనకు పన్నీర్ తింటుంటే దాని రుచి అనేది మనకు తెలుస్తుంది. అదే ఇది సరిపోతుంది. మళ్ళీ మనం ప్లేట్లోకి తీసుకుందాం దీన్ని. ఈ చపాతీకి తినొచ్చు, మనము అన్నానికి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇందులోనే కొంచెం మరీ కొంచెం నెయ్యి వేసాము, ఒక టీ స్పూను కొంచెం చాలు. దీంట్లో మనం ఏమేమి వేయాలంటే జీలకర్ర, ఇది జీలకర్ర కొంచెం వేడి కాగానే వెల్లిపాయలు, ఇది వెల్లిపాయలు కొంచెం ఒక రెండు తీసుకున్నాను. ఇది కొంచెం కాగానే ఒక రెండు టీ స్పూన్ల ఆనియన్స్ చిన్నగా కట్ చేశాను. ఫ్రై కాగానే ఇంట్లో కూడా మనము పన్నీరు పాలు విరగొట్టి అలా కూడా చేసుకోవచ్చు, కానీ నేను రెడీమేడ్ మన షాప్లో తీసుకున్నాను, ఆ పన్నీర్తోనే చేస్తున్నా. మనం పసుపు తీసుకున్నా, ఇక కారము, ఇందులోనే నువ్వులు తీసుకున్నా. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులు వేసుకోవడం కొంచెం తింటుంటే మనకు పంటికి తగులుతుంటుంది, చాలా బాగుంటుంది అట్లా. సరిపడా సాల్ట్, ఇది కొంచెం కాగానే టమాటాలు వేసుకుందాం మనము. టమాటాలు ఒక చిన్న టమాటా తీసుకుందాం. ఇందులోనే పచ్చి బఠానా, కొంచెం వాటర్ పోసి కొంచెం టమాటాలు అనేది మగ్గుతుంది. మనం పన్నీర్ వేసినాక టమాటా వేయచ్చు, కానీ ఆ పులుపు అనేది పన్నీర్ అనేది దానికి మగ్గదు కాబట్టి మనం ముందుగానే మనం టమాటా వేసాను. ఇప్పటి రోజుల్లో మరి కట్టెల పొయ్యి మీదే మరి వంటలు వండుకునేవారు. ఈ రుచి అనేది ఇది వేరేగానే ఉంటుంది. పన్నీర్ వేస్తున్నా, మరి ఒకసారి మళ్ళీ కలుపుతున్నా, అడగంటుతుంది అని చెప్పి. నీళ్ళు కూడా ఎక్కువ పోయలేను, కొంచెమే పోసాను. క్యారెట్ వేస్తున్నా. పిల్లలు క్యారెట్ తినరు కదా, ఇలా మనము పన్నీర్లో కానీ ఏదైనా సరే కూరలు చేసినప్పుడు కొంచెం క్యారెట్ అనేది వేస్తే కూడా వాళ్ళ పిల్లలకు కూడా నచ్చుతుంది. అలా మరి కూరలో వేయడం ద్వారా కూడా పిల్లలు తింటారు కూర కూడా. గ్రేవీ లాగా కావాలంటే మనము కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. కొన్ని వేస్తున్నా. ఇలా చేయడం మొదటిసారి, ఒకసారి కూడా మనం ఇలా ట్రై చేసి చూపించవచ్చు కదా మీకని నేను ఇలా ట్రై చేయడం జరుగుతుంది. మా V Star V YouTube ఛానల్కు ఎప్పుడు మీ ఆదరణ, అభిమానము, మీ సపోర్టు కూడా మాకు కావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంకా మంచి వంటలు కానీ ఇంకా చేసి మీ ముందుకు చూపించాలని ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజు పన్నీర్ కర్రీతో మొదలుపెట్టాను. మీకు అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. దీంట్లో మసాలాలు కావాలంటే మసాలాలు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతం ధనియాల పొడి ఒక్కటే వాడుతున్నా, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. కానీ పిల్లలు కొంతమంది తింటారు తినరు కదా, ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేస్తా. మరి ఒక్కసారి కలుపుదాము. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా, చిటికెడు వేస్తున్నా, ఎక్కువ లేదు. మరి కొత్తిమీర వేయట్లేను, పుదీనా వేస్తున్నా. కొంచెం కడిగి అనేది కడిగి కొంచెం పుదీనా వేస్తే కొంచెం బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో ప్రస్తుతం కొత్తిమీర అనేది లేదు, అందుకే పుదీనా ఒకటి వేస్తున్నా.
మీరు ఇది పన్నీర్ అనేది ఇంక కొంచెం డార్క్ కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం లైట్గా చేశాను. ఎందుకంటే తింటుంటే ఈ ఫ్లేవర్ అనేది దాంట్లోనే ఉండిపోతుంది, అందుకే లైట్గా చేశాను. అయిపోయింది. ఒక్కసారి మళ్ళీ కలుపుదాము.
అయిపోయింది. ఒకసారి మీరు నెయ్యితో ట్రై చేసి ఇలా చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా V Star V YouTube channel నుంచి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.